భవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది మీకు జాతక పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు గోచార్ గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము దీని గురించి అయితే ఎవరో ఫోన్ చేయవలసిన పని లేదండి ఇందులోనే అన్ని రాసులు చెప్పుకోవడం జరుగుతుంది వాటిలో చూసుకోండి జాతకానికి మాత్రమైతేనే మాకు సంప్రదించండి ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోకపోయే అంశం ఏంటంటే మే నెలలో మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాసులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాసుల్లో ఎక్కడ ఎన్ని రోజులు సంచరిస్తున్నాయి వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో ఒకటవ తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు మేషరాశిలోను తదుపరి పదిహేను నుండి నెల అఖర వరకు వృషభంలోను సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి గురువును సంచారం తీసుకున్నట్టయితే మేషరా మే తొమ్మిది వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు మే పది నుండి మే పది నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఇంకా బుధుని గనక మనం తీసుకున్నట్టయితే మూడు రోజులు మేనంలోను తదుపరి ఇరవై ఎనిమిది రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ చేస్తూ ఉన్నారు ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు ఇంకా శుక్రుని కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు రాహు తీసుకున్నట్టయితే రాహు సంచారం ఒకటవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు మీనరాశిలోను తదుపరి వక్రగతి కారణంగా కుంభంలోని అంటే వెనక్కి వస్తున్నారు ఈ విధమైన సంచారం రాహుగ్రహ సంచారం ఉన్నది ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే ఒకటవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కన్యా రాశిలోను సంచారం చేస్తున్నారు తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెల అంతా ఉన్నది ఇప్పుడు రాశుల వారిగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని మేషరాశి వారికి చెప్పుకున్నాం కదండి పద్నాలుగో తారీఖు వరకు రవి మేషంలోను తదుపరి అంటే జన్మల్లోను మేషరాశి వారికి కాబట్టి జన్మల్లో తదుపరి పదిహేనో తారీఖు నుండి మొత్తం నేరంతా కూడా వృషభ రాశిలోను అంటే రెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ మనం చెప్పుకోవాలి అంటే రవి యొక్క సంచారము జన్మల్లో కానీ ద్వితీయ స్థానంలో కానీ శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు కాబట్టి అంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తారు అంటే జన్మంలో ఉన్నప్పుడు రీత్యా కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది మనసు కొంచెం సంచలనంగా ఉంటుంది వైపు ఎక్కువ ప్రవర్తన లాగుతూ ఉంటుంది ప్రవర్తన అంతా కూడా ఈ విధమైనటువంటి అంతా జన్మంలో ఉన్నప్పుడు మనకి ఇచ్చేటటువంటి ఫలితం అలాగే ద్వితీయ స్థానంలో అంటే పదిహేను నుంచి ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ద్వితీయ స్థానంలో వారు చేసేటువంటి ఫలితం ఏంటంటే ముఖ్యంగా ధన ఆదాయం తగ్గిపోతుంది అలాగే కుటుంబంలో వారందరికీ ఇందాక తను అంటే మొదటి రాశిలో ఉన్నప్పుడు మీకు మాత్రమే ఇప్పుడు ద్వితీయ స్థానంలో ప్రవేశించినప్పుడు కుటుంబంలోని వాళ్ళందరికీ కూడా జలువో దగ్గో ఫ్లూవో లేకపోతే ఏదో వైరల్ ఫీవర్ అనో ఇట్లాంటి చికాను పెట్టే అవకాశం గోచరిస్తూ ఉంటుంది ధన ఆదాయం తగ్గుతుంది మాటలో కొంచెం పరుషంగా మాట్లాడడం జరుగుతూ ఉంటుంది అందరితోటి కూడా అది సరి అయినటువంటి పద్ధతి కాదు తద్వారా మిత్రులు కూడా చెడైపోతూ ఉంటారు మాట ద్వారా చేత కొంచెం మాటని సున్నితంగా మాట్లాడటం అలవాటు చేసుకున్నట్టయితే కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటే ఆ దాని నుంచి బయటపడవచ్చు ఇకపోతే ద్వితీయ స్థానంలో గురువు తొమ్మిదో తారీఖు వరకు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి నెల అంతా కూడా తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నారు గురువు ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి తొమ్మిది రోజులు కూడా కుటుంబాన్ని చక్కగా పిల్లలు మీ మాట వినేటట్టుగా అలాగే భార్య పిల్లలందరూ కూడా మీరు మాట వినేటట్టుగా ఆదాయం పెరిగేటట్టుగా మాటల్లో సున్నితత్వం పెరిగేటట్టుగా ఇవన్నిటికీ మీకు సహకరిస్తారు తొమ్మిది రోజుల పాటు తదుపరి మూడులో మూడవ స్థానమైనటువంటి విధులలో ప్రవేశించినప్పుడు మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు అంటే ఎవరి యొక్క సహాయ సహకారాలు ఉండవు ఆఫీసులో కానివ్వండి వ్యాపార స్థలంలో కానివ్వండి వ్యవసాయ క్షేత్రంలో కానివ్వండి మీరు ఇంట్లో కూడా ఇంటి ఇరుగు పొరుగు వారు కానివ్వండి వీళ్ళ వారి యొక్క సహాయ సహకారాలు ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా మనకు సహాయ సహకారాలు అందించకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ గురువు యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉన్నది ఇకపోతే కుజుని యొక్క సంచారం చతుర్థ స్థానంలో జరుగుతోంది నిజానికి ఇక్కడ కుజునికి నీచ స్థానం కూడా కర్కాటకంలో అయితే ఇక్కడ నీచ ఉచ్చారేటటువంటివన్నీ భూచారంలో ఇవే పరిగ్రహం ఉండేవన్నీ కూడా స్థానాన్ని బట్టి ఫలితం చెప్తాము ఇంకా మనం గట్టిగా లోతుగా వెళ్ళి చెప్పుకోవాలి అనుకుంటే మూర్తి బట్టి మనం ఫలితాలు చెప్పుకోవడం జరుగుతుంది సువర్ణమూర్త రజతమూర్త తామ్రమూర్త కా కాశ్యమూర్తి దీన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ నాలుగో స్థానంలో ఉన్నారు కాబట్టి నాలుగో స్థానంలో కుజుడు వినియోగించ జాలరు దాని ద్వారా ఏమవుతుందంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావండి వారికి దాని ద్వారానే వారు వృత్తిగా స్వీకరించుకుంటారు కాబట్టి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావు కొన్ని సుఖాలు కూడా దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది ఏంటంటే గృహ సౌఖ్యం వాహన సౌఖ్యం ఇప్పుడు వాహనం ఉంది కానీ మరి అది ఫుల్ కండిషన్లో ఉంటేనే పూర్తి ఇదిలో ఉన్నట్టయితేనే మరి రోడ్డు వద్దీగా అంటే పరిగెత్తేసే స్థితిలో ఉంటేనే పనిచేస్తుంది దానికి ఏమాత్రానికి పేరు వచ్చినా మనం ఏం చేయాల్సి వస్తుంది దాని మెకానిక్ దగ్గర చేసి మనం ఆటోలో పోటం క్యాబ్లో పోవటం కారు దేశం పోవటం ఏదో చేయాల్సి వస్తుంది అందుచేత ఉన్నటువంటి సౌకర్యాలు అలాగే మీరు ఇల్లు కొనాలనుకున్న ఏదో స్థలం కొనాలనుకున్నా ఇక్కడ కుజుని యొక్క అనుగ్రహం లేని కారణంగా మీరు ఆ పని ఈ నెలలో చేయలేకపోతారు చేయలేకపోతారు ఖచ్చితంగా అని చెప్పేసి మనకి కుజుని యొక్క చతుర్థ స్థాన సంచారం చెల్లించు ఇకపోతే కేతు గ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో పదహారవ తారీఖు వరకు తదుపరి వక్రగతి కారణంగా ఐదో స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు పదహారవ తారీఖు వరకు ఆరో స్థానంలో ఉన్న కారణంగా కేతువు మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు ఏ విధమైన ఫలితాలు ఆరులో ఉన్నప్పుడు పదహారవ తారీఖు వరకు అంటే ఆరోగ్యం బాగుంటుంది మీరు రుణాల కోసం అప్పుల కోసం ప్రయత్నిస్తున్నట్టయితే రుణం దొరుకుతుంది ఖచ్చితంగా అద్దాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు ఇల్లు కొనడానికో మరి లేకపోతే మీరు ఏ ప్రయత్నంగా డబ్బుల కోసం ప్రయత్నం చేస్తున్నారో బ్యాంక్ కావచ్చు ప్రైవేట్ దగ్గర కావచ్చు ఆ పని మీకు పూర్తవుతుంది ఆ విధంగా ఆ వచ్చినటువంటి తీసుకున్నటువంటి ధనం కూడా మీకు సద్వినియోగం అవుతుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఆరవ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది తదుపరి పదిహేడో తారీఖు నుంచి ఏమవుతుందంటే ఐదవ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఐదవ స్థానంలో కేతు సంచారం శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలదు ఎక్కడ పని ఏ విధమైన ఫలితానికి ఇస్తుంది అన్నట్టయితే ముఖ్యంగా పిల్లల యొక్క చదువు మీద పిల్లల మీద బాగా పనిచేస్తున్నారండి ఆరోగ్య విషయం కావచ్చు చదువు విషయం కావచ్చు దెబ్బను తగిలించుకోవటం కావచ్చు మొత్తం మీద ఐదో స్థానం దగ్గర వచ్చేటప్పటికి పిల్లల మీద ఎక్కువగా ప్రభావం చూపించేటటువంటి అంటే మీ పిల్లల మీద ఎక్కువగా శ్రద్ధ కొంచెం విపరీతమైనటువంటి ఇబ్బందులు పెట్టే పరిస్థితి చదువు మీద శ్రద్ధ తగ్గటం ఆట మీద శ్రద్ధ పెరగటం లాంటివి అన్ని జరిగేట అవకాశాలు ఐదవ స్థానంలో కల్పిస్తూ ఉంటాడు గ్రహం ఇకపోతే ఏకాదశ స్థానంలో వే స్థానంలో ముద్దుగా వేయ స్థానం గురించి చెప్పుకుందామంటే వేయి రాహు యొక్క సంచారం తీసుకున్నట్టయితే పదహారో తారీఖు వరకు వేయ స్థానంలోను తదుపరి ఈ వక్రగతి కారణంగా కుంభంలోకి అంటే వెనక్కి అంటే పదకొండవ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు అయితే మొట్టమొదట ఉన్నటువంటి స్థానంలో రాహు మాత్రం శుభప్రదమైన ఫలితము ఇవ్వజాలరు డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి అంతేకాకుండా మనో విచారం ఇలాంటివన్నీ కూడా శత్రుభయము ఇలాంటి అవరోధాలన్నీ కలిగే అవకాశం ఉన్నది మొదట పదిహేను రోజులు పదహారు రోజులు తదుపరి సెకండ్ హాఫ్ అంతా కూడా ఏకాదశిలోకి వచ్చాక చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి ఇంట్లోని వారు సభ్యులు అలాగే బయట వారు అందరూ కూడా మీకు సహాయ సహకారం అందిస్తూ ఉంటారు ధనార్జన బాగుంటుంది అలాగే మంచి ప్రవర్తన బాగుంటుంది ఏదైనా ఒక పని ప్రారంభించినట్టయితే దాన్ని చాలా పరిపూర్ణంగా దాన్ని పూర్తి చేయగలుగుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఏది ముట్టు ఉన్నా మీకు బంగారం అవుతూ ఉంటుంది రాహుగ్రహ ప్రభావం వల్ల రెండవ హాఫ్ అంతా రెండవ సగం అంతా కూడా ఇకపోతే వేయి స్థానంలో శుక్రుని యొక్క సంచారం నెలంతా ఉంటుందండి ఈ శుక్రుని యొక్క సంచారం స్థానంలో కూడా మొత్తం నెల అంతా కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు మనకి భగవానుడు అందిస్తూ ఉంటాడు ఎందుకనంటే పన్ వ్యయ స్థానంలో మనకి అనుకూలించేటటువంటి గ్రహం గోచార నిత్య ఒక్క ఏకైక గ్రహం అది మనకి ఈ శుక్ర భగవానుడే కాబట్టి ఇక్కడ స్థానంలో ఉన్న కారణంగా మంచి అంటే వివాహితులైనట్టయితే శ్రేయ సుఖం బాగుంటుంది అలాగే లలిత కళల్లో వాటిలో ప్రవీణ్యం ఉన్నటువంటి వారికి వాటి వాటిలో మంచి గుర్తింపు వస్తుంది అంటే పాటలు కావచ్చు పాడడం కావచ్చు రాయడం కావచ్చు లేదా ఇంకా చెప్పాలంటే నటన సినిమా రంగంలో ఉన్న వారికి అలాగే టీవీ రంగంలో వారికి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి ఈ శుక్ర భగవానుల వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ కూడా నెలంతా కూడా శుక్ర భగవాన్ చేస్తూ ఉన్నాడు ఇకపోతే శని భగవాన్ యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే మొత్తము రెండున్నర సంవత్సరాలు ఇక్కడే ఉంటారు కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఫలితాలు కేవలము మాసవారి ఫలితాలు కాబట్టి ఈ మాసం గురించి మనం మాట్లాడుకుందాం అయితే ఇక్కడ వే స్థానంలో శని భగవాన్ యొక్క ప్రభావం వల్ల ఏలినాటి శనిగా పరిగణించవలసి ఉంటుంది మేషరాశి వారికి కూడా అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు రెండున్నర సంవత్సరాలు అంటే అక్కడ మేనంలో ఉన్నప్పుడు రెండున్నర సంవత్సరాలు తదుపరి రెండున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ మేషంలో రెండున్నర సంవత్సరాలు తదుపరి ద్వితీయ స్థానం అయినటువంటి వృషభంలో రెండున్నర సంవత్సరాలు మొత్తం ఏడున్నర సంవత్సరాల పాటు ఇక్కడ నుంచి ప్రారంభం కాబట్టి ఇక్కడ నుంచి మీకు ఇదే ఫలితాలన్నీ కూడా ఉంటాయి అయితే ఇప్పుడు మనం నెలవారి ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి నెల గురించి మనం చెప్పుకుందాం ముందుగా ఇక్కడ ఈ నెలలో శ్రీభగవాన్ వల్ల డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటాయి అలాగే శత్రుభయం పెరుగుతూ ఉంటుంది మనోవిచారం కలుగుతూ ఉంటుంది అలాగే కొంతమందికి ఇది రాశి రాశిగతమైన ఫలితాలు కాబట్టి చాలా కోట్ల మంది వస్తారు దీన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే అందుచేత అందులో కొంతమందికి నష్టం జరగవచ్చు అంటే భార్య చనిపోవటము విడాకులు తీసుకోవటము ఏదో సంబంధం ఏదో భార్యకి సంబంధించినటువంటి ఆ అవరోధాలు అవరోధాలు కలిగే అవకాశం ఉంటుంది అలాగే కారాగారం కూడా పడి ఉంటుంది పడేటువంటి అవకాశం కొంతమందికి ఉంటుందండి ఎందుకంటే కొన్ని కోట్ల మందిలో చాలామంది దుర్మార్గులు ఉంటారు చాలామంది మంచివారు ఉంటారు కాబట్టి మీకు ఆ విధంగా ఆ చెడు రుజువైన రోజున దొరికిపోయిన రోజున దొరకకపోతే దొరలాగే తిరుగుతారు కానీ దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆయనకి శిక్షలు పడేటువంటి కారాగార శిక్ష అలాంటివి పడే అవకాశం కూడా మనకి గోచరిస్తూ ఉంటుంది ఈ వ్యయస్థానంలో శని సంచారం వల్ల కాకపోతే బుధ యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఒక్క మూడు రోజులు మాత్రమే ఏ స్థానంలో ఉంటారు ఆ మూడు రోజులు ఇబ్బంది కలిగిస్తారు కానీ తదుపరి అంటే జన్మంలోకే అంటే మేషరాశిలోనే ప్రవేశిస్తూ ఉన్నారు మిగతా రోజులన్నీ కూడా మూడు రోజులు పోతే ఇరవై ఎనిమిది రోజులు అయితే ఇక్కడ కూడా ఈ మా మూడు రోజులు అనుకూలం లేదు మీకు ఏ స్థానంలో అలాగే జన్మంలో కూడా బుధ భగవానుడు అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలు వ్యాపార రీత్యా కొంచెం ఆ వెనుకబడిపోవటము ధనాదాయం తగ్గటము కొంచెం చికాకుగా ఉండటము ఎందుకంటే వ్యాపారం సరిగ్గా జరగనప్పుడు అంటే వృత్తి సరిగా చేయలేనప్పుడు అంటే ఒకవేళ ఉద్యోగస్తులనే ఉన్నామండి మనం చేసిన పని నచ్చక బాస్ ఏదో అనవచ్చు మనసు అంతా చికాకు గా కలిగేట అవకాశం ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనసు సరిగా చేయకపోవటం లాంటి బుద్ధి సరిగా పనిచేయకపోవడం లాంటి ఫలితాలన్నీ కూడా మనకి జన్మంలో బుద్ధుని యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మేషరాశి వారికి కలుగుతున్నాయి అంతచేత కొన్ని గ్రహాల అనుకూలత కొన్ని గ్రహాల యొక్క ప్రతికూలత ఖచ్చితంగా ఉంటుంది మానవులకే కాదండి ఒక భగవంతుడే మానవ రూపం దాల్చినా సరే ఇదే ఫలితాలు అనుభవించి మానవ మానవుడుగా పుట్టాడు కాబట్టి మానవుడు పడే బాధలన్నీ పడవలసి ఉంటుంది అందుచేత కొన్ని గ్రహాలకు ప్రతికూలత ఉన్నదని మీరు ఏం కంగారు పడక్కర్లేదండి కొన్ని గ్రహాలు అనుకూలత బాగుందని ఏమి ఎగిరి గొంతు వేల్సిన పని లేదు ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే ఎక్కువగా మన జీవితము ఆధారపడి నడిచేది జన్మ జాతకం మీద ఆధారపడి ఉంటుంది దానికి ఆ జన్మ జాతకానికి దీని అనుసంధానం చూ చేసి చూసుకున్నట్టయితే మనకి ఏ విధమైన రిజల్ట్ వస్తుంది అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది మన జీవితం దానికి దగ్గరగా జరుగుతూ ఉంటుంది అందుచేత ఏదేమైనప్పటికీ మీరు రోజు నవగ్రహాలకు సంబంధించినటువంటి పూజా పురస్కారాలు చేసుకోండి చదువుకోండి రెండు మూడు నిమిషాలు ఖర్చు పెట్టండి అలాగే ఈ నెలలో విశేషంగా మనకు కొన్ని పండగలు ఉన్నాయండి ఇప్పుడు మేష రాశి వారికి కూడా మనం ఏం చెప్పుకున్నాము అంటే ఏళ్ళనాడు శని కూడా చెప్పుకున్నాం శని భగవాను గురించి అందుచేత పదవ తారీఖున శని త్రయోదశి వస్తుంది ఆ రోజున వీలుంటే శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోండి అలాగే మీకు ఆ రోజు కుదరలేదనుకోండి మీరు శనివారం శనివారం ఉన్న శని భగవాన్ దగ్గరికి వెళ్ళి ఓ తొమ్మిది సార్లు తిరిగేసి నవగ్రహ చుట్టూ కాసిన నువ్వులు తీసుకుని ఆయన పాదాల దగ్గర వేస్తూ ఉండండి ఆ శనివారం శనివారం రోజున కొంచెం ప్రభావం చేష్టంగా గనక ఉన్నట్టయితే ఇంకా చాలా ఉన్నాయి శని సంబంధించినటువంటి ఇంకోటి ఇరవై రెండవ తారీఖున వచ్చేటటువంటి హనుమత్ జయంతి ఉంటుందండి ఆ హనుమత్ జయంతి కూడా శని భగవాన్ యొక్క దుష్ఫలితాన్ని దూరం చేస్తాడు అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్తున్నారు పురాణాలు చెప్తున్నాయి కాబట్టి ఆ చేత అయితే చాలా పెద్ద కథలు ఉన్నాయి అన్నీ అక్కర్లేదు ఇప్పుడు అంచేత ఆ రోజును కూడా ఆంజనేయ దర్శనం చేసుకుని ఆ యొక్క అక్షతలు శిరసన ధరి ధరించి తీర్థప్రసాదాలు స్వీకరించండి సుభం అంతా మంచి జరుగుతూ ఉంటుంది కాబట్టి అదే కాకుండా మీకు అదృష్టం ఏంటంటే పదిహేనవ తారీఖు నుంచి సరస్వతి నది యొక్క పుష్కరాలు జరుగుతున్నాయి సరస్వతి నదికి అలా వీలుంటే ఆర్థిక పరిస్థితి బాగుంటే ఆరోగ్య పరిస్థితి బాగుంటే మీరు ఖచ్చితంగా ఎందుకంటే ఆ పన్నెండు రోజులు సకల దేవతలు కూడా నదిలో ఆవాహనై ఉంటారు అని చెప్పేసి మన శాస్త్రం మొన్నటికి మొన్న కూడా చూశారు కదండి మీరు మహాకుంభమేళాలో యాభై ఐదు కోట్ల జనాభా వచ్చి స్నానాలు చేశారు అది ప్రపంచంలో ఒక వింత ఇంత వరకు ఎప్పుడు జరగలేదు ఇంక ముందేంటనేది మనం మనం చూడడం ఎందుకంటే మహాకుంభమేళ అనేది నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తుంది కాబట్టి అందుచేత ఈ ఏదేమైనా ఈ పుష్కరాలలో నదీ స్నానం చేయటం వల్ల మన పాపాలన్నీ నశించిపోతాయి అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్తున్నారు కాబట్టి అవకాశం ఉన్నవారు దాన్ని కూడా ఉపయోగించుకోండి శుభం జరుగుతుంది శుభం భూయ